హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో మీకు చూపిద్దామని చిన్న వీడియో తీస్తున్నాను. వేడి వేడి రైస్, పొగలు సెగలు వస్తుంది రైస్. వీడియోలో కనిపిస్తుందో లేదో నాకు తెలియదు. దాంట్లో కాంబినేషను పప్పు మామిడికాయ, మసాలా పెట్టి చేసిన వంకాయ ఫ్రై, మా చెల్లి మాకు ఈరోజు పంపించిన బంగాళదుంప క్యాబేజీ ఫ్రై, అందులోకి మసాలా దొండకాయ ఫ్రై, పప్పు మామిడికాయలో కాంబినేషన్ అప్పడాలు, ఆనియన్ ఆమ్లెట్, ఇంట్లో చేసుకున్న రోట్ పచ్చడి, గోంగూర పచ్చడి. ఇదండి ఫైనల్గా ఈరోజు మా ఆఫ్టర్నూన్ లంచ్. మీరు కూడా ఇంతేనా? ఒక్క పప్పులోకి ఇన్ని ఐటమ్స్ చేసుకుంటారా? మేమైతే ఇన్ని ఐటమ్స్ చేసాం, చూసారు కదా. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇందులో ఏ కర్రీ మీకు ఇష్టం, ఓకేనండి. జస్ట్ ఫన్నీగా పెడుతున్నా. ఓకే, బాయ్ అండి.